Mallikarjuna ముచ్చట్లకు స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు జరిగినటువంటి అనేక యుద్ధాలు కనుక మనం చూసినట్లయితే కేవలం భామ కోసం, భూమి కోసం మాత్రమే జరిగాయి. కానీ ఈ భూమిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఖనిజ నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో అవి తరగని సంపదగా నిలబడిపోతూ ఉన్నాయి. తెలివిగల దేశాలు ఏం చేస్తున్నాయంటే ఇతర దేశాల నుంచి తమ ఖనిజాలని దిగుమతి చేసుకొని తమ దగ్గర ఉన్నటువంటి ఖనిజాలను నిలవ ఉంచుకొని వాళ్ళ యొక్క అవసరాలు గడుపుకుంటున్నాయి. తెలివి తక్కువ దేశాలు ఉన్నది మొత్తం కూడా ఎప్పటికప్పుడే హరించుకుంటూ పోతూ ఉన్నట్టు కూడా చేష్టలుడిగి చూస్తూ ఉన్నాయి. దీనివల్ల రాబోయే కాలంలో భూమిలో ఉన్నటువంటి ఖనిజ సంపద కనుక మొత్తం అయిపోయినప్పుడు ఎక్కడైతే ఖనిజాలు నిలవ ఉన్నాయో ఆ ఖనిజాలు నిలవ ఉంచుకొని దాచుకున్న దేశాలు అప్పుడు ప్రపంచానికి తమ యొక్క ఖనిజాలని అమ్ముతూ తమ అవసరాలను గడుపుకుంటూ అనేక రకాల లక్షల కోట్ల డాలర్లను సంపాదించేటువంటి అవకాశం ఉంది. దాంట్లో భాగంగానే రాబోయే యుద్ధాలన్నీ కూడా భూమితో పాటుగా భూమిలో ఉన్నటువంటి ఖనిజ సంపద కోసం జరగబోయే యుద్ధాలుగా మనం చూడబోతున్నాం. దీంట్లో ఉదాహరణగా మనం చూసినట్లయితే డెన్మార్క్ దగ్గర ఉన్నటువంటి డెన్మార్క్లో ఉన్నటువంటి గ్రీన్లాండ్ అనేటువంటి ఒక చిన్న ప్రదేశము, దాని యొక్క జనాభా కేవలం 56,000 మాత్రమే. కానీ అక్కడ ఉన్న ఖనిజ సంపద కొన్ని లక్షల కోట్ల డాలర్ల విలువ చేసేటువంటి మరి ఖనిజ సంపద గ్రీన్లాండ్లో ఉంది. ఆ గ్రీన్లాండ్ని స్వాధీనం చేసుకోవడం కోసమని ఈ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డైరెక్ట్గా డెన్మార్క్ని డిమాండ్ చేశారు. ఇంతకుముందు బైడెన్ కానీ ఒబామా కానీ అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇతర దేశాల్లో ఉన్న ఖనిజాలని తాము తీసుకోవడం కోసమని తనకు వాళ్ళకి ఏవో కొన్ని పైసలు ఇచ్చి కొన్ని అవసరాలు తీర్చి లేదా ఇతర దేశాల మీద ఎగదోసి ఇతర రెండు దేశాల మధ్య కక్షలు కార్పణ్యాలు పెంచి వాళ్ళ యొక్క వాళ్ళని నయానా భయానా ఒప్పించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఖనిజాలు తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు మీరు ట్రంప్ యొక్క ఆలోచన విధానం చూసినట్లయితే డిమాండ్ చేసి కొనుక్కునేటువంటి లేదా లాక్కునేటువంటి ఆ యొక్క సంస్కృతి కొత్తగా వచ్చింది. ఇది రాబోయే రోజుల్లో బలవంతుడు బలహీనుణ్ణి దోచుకునే రోజు రాబోతుంది. ఇది జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయము. అందువల్ల నీ దగ్గర ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో ఆ సంపదని కొద్ది కొద్దిగా వాడుకుంటూ ఉన్న సంపదని పెంచుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే నీ విలువ పెరుగుతుంది. అందుకనే మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళు చెప్తుండేవాళ్ళు, కొండలైన కరిగిపోవు కూర్చొని తింటే అని. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని కాపాడుకుంటూ ఇతర అవకాశాలు పరిశీలించి విద్యుత్ అవసరాలా లేకపోతే బొగ్గు ఇంకేదైనా అవసరాలకి మరి బొగ్గు ఖనిజాలని, నిక్షేపాలని, అనేక భూమిలో ఉన్నటువంటి అనేక ఖనిజాలని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మన అందరం కూడా జాగ్రత్తగా గమనించాల్సి ఉంది. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి సంపదను కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ సంపదను పెంచుకుంటేనే మనం భవిష్యత్తులో నిక్షేపంగా ఉండగలుగుతామని ఆశిస్తూ, మరి నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అదే రకంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఏదన్నా ఉంటే సలహాలు ఇవ్వండి. మీ మల్లికార్జున శర్మ. నమస్కారం.